సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పాటలు, అన్ని పాటలకి ఇక్కడ డాన్స్ performances ఉండబోతున్నాయి.
Global star Ram Charan cinema game changer జనవరి 10వ తేదీన రిలీజ్ కావస్తున్న నేపథ్యంలో అభిమానులు అందరూ కూడా విజయవాడలోని వజ్ర గ్రౌండ్స్ లో భారీ కటౌట్ అయితే ఏర్పాటు చేశారు.
మీ ఎనర్జీని ఇంకాస్త పెంచే పని ఈ రోజు గట్టిగానే ప్లాన్ చేసాం. అలాగే ఈ 256 ఫీట్ కట్అవుట్ కి ఇంకాసేపట్లో హెలికాప్టర్ లో నుంచి ఫ్లవర్ షవరింగ్ ఉంటది.
దాదాపు 256 అడుగుల భారీ కటౌట్ లాంచింగ్ ఈ రోజు 5 గంటలకి ఉండబోతోంది.
సో మీ ఎనర్జీని ఎలా కాపాడుకోండి, వినిపించేలాగా, కళ్ళకి కనిపించేలాగా ఈరోజు విజయవాడలో మనం ఈ ఈవెంట్ ని అదరగొట్టే రేంజ్ లో చేయాలి.
ఈ కటౌట్ లాంచింగ్ కి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కూడా రాబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ఒకసారి చూసుకోవచ్చు ఫ్యాన్స్ ని ఏ విధంగా వేల సంఖ్యలో అభిమానులు అయితే తరలి వచ్చారు.
పాట బాగుంది, గట్టి వాల్యూమ్ పెట్టుకోండి. Thank you.
అభిమానులందరినీ కూడా అంటే లిమిటెడ్ గా ఈ గ్రౌండ్ లోకి అలౌ చేయడం జరుగుతోంది. గతంలో కొన్ని కొన్ని ఘటనలు జరిగిన నేపథ్యంలో పాస్లు ఉన్న వాళ్ళని మాత్రమే అనుమతిస్తూ ఉన్నారు. ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ చేస్తూ ఉన్న ఏర్పాట్లు చేస్తున్న టీం అందరూ కూడా ఒకసారి ఇప్పటికే వేల సంఖ్యలో అభిమానులు వచ్చేసారు. ఏదైతే వజ్ర గ్రౌండ్స్ నుంచి బెంజ్ సర్కిల్ వరకు కూడా ఈ భారీ కటౌట్ ram charan గారిది కనిపిస్తూ ఉంటుంది. అలాగే చిత్ర బృందం కూడా ఇక్కడికి రావడంతో ఇంకాస్త అభిమానుల సంఖ్య కోలాహలం పెరిగిందనే చెప్పాలి. అండ్ అలాగే అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్న రామ్ చరణ్ గారి ఫోటోని అక్కడ మనం బ్యానర్లో, కటౌట్స్ లో, ఫ్లెక్సీల్లో చూడడంతో పాటు అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక కార్మికులు ధరించే రెడ్ కలర్ టవల్ ని వేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. వాళ్ళందరూ కూడా అభిమానులు ఆ టవల్ ని వాళ్ళు తలకి కట్టుకుని జై పవన్ కళ్యాణ్, జై రామ్ చరణ్ అంటూ నినాదాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే game changer సినిమా కోసం ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయో ఒకసారి కట్అవుట్ కూడా మనం చూసుకుందాము. ఒకసారి చూడండి, దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ రేంజ్ లో ఈ 256 అడుగుల భారీ కట్అవుట్ ని విజయవాడలో ఏర్పాటు చేశారు. అలాగే ఆ కట్అవుట్ లాంచింగ్ కి చిత్ర యూనిట్ అంతా వస్తుంది. అండ్ హెలికాప్టర్ పైనుంచి పూలు చల్లే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. ఈ స్థాయిలో ఏ అభిమాన సంఘం కూడా ఇలా జరగలేదు. ఒక ఈవెంట్ అంటే మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లేకపోతే సక్సెస్ మీట్ లో జరుగుతున్నంత ఇదిగా ఇక్కడ ఏర్పాట్లు చేశామని అభిమానుల సంఘం సభ్యులు కూడా వారి అభిప్రాయాన్ని పంచుకున్న విషయాల్ని మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఏదైతే చిత్ర బృందం వస్తుందో వాళ్ళందరూ కూడా వేదిక మీద కూర్చొని ప్రసంగించేందుకు వీలుగా భారీ వేదికనైతే ఏర్పాటు చేశారు. అండ్ అలాగే వచ్చిన అభిమానులందరికీ కూడా ఎంటర్టైన్ అవ్వడానికి యాంకర్స్ అండ్ డాన్స్ టీము, అలాగే కొంతమంది సింగర్స్, మిమిక్రీ ఆర్టిస్టులు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నారు. 5 గంటలకి ప్రారంభమయ్యే ఈ భారీ కటౌట్ లాంచింగ్ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా మెగా అభిమానులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. ఒకవైపు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు అయితే గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అభిమానులందరూ అర్థం చేసుకోవాలి, ఎవరికి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు మెదులుకోవాలి, వాళ్ళు నడుచుకోవాలి అని కూడా కొన్ని కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇవ్వడం జరుగుతోంది. అలాగే ఎప్పటి నుంచి అయితే ఈ కటౌట్ ఏర్పాట్లు జరుగుతున్నాయో దాదాపు నెల రోజుల పాటు ఈ అభిమానుల బృందం అందరూ కూడా కష్టపడి పనిచేశారు. దాదాపు 10 రోజులుగా ఈ భారీ కటౌట్ పనులైతే ప్రారంభమయ్యాయి. ఇక్కడికి ఏ విధంగా అభిమానులు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఏమైనా ఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పాసులు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కేవలం పాసులు ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అనుమతించి మిగిలిన వాళ్ళందరూ కూడా కొంత సమన్వయాన్ని పాటించాలని, పోలీసులకి సహకరించాలని, ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరుపుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేద్దాము, మన అభిమానాన్ని చాటుకుందాము అని కూడా అందరూ వీళ్ళకి సందేశాన్ని పాస్ చేసినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. ఇక చూడండి ఎంతమంది అభిమానులు ఎండని కూడా లెక్క చేయకుండా నిలబడి చిత్ర బృందం కోసమే, కేవలం చిత్ర బృందం ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు, అలాగే తమన్ కూడా, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా వస్తున్నారు, తమన్ గారు కూడా వస్తున్నారు అని సమాచారం అందడంతో వాళ్ళ మీద అభిమానాన్ని కూడా చాటుకోవడానికి వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే అభిమానులు చూస్తుంటే రామ్ చరణ్ గారే, హీరో రామ్ చరణ్ గారే వస్తున్నారా అనేంత విధిగా అభిమానులు అయితే తరలి వస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో ఈ భారీ కటౌట్ అయితే లాంచ్ కాబోతోంది. రామ్ చరణ్ గారి కటౌట్ మీద హెలికాప్టర్ ద్వారా పూల వర్షం అయితే కురవబోతోంది. కెమెరా పర్సన్ ఓంకార్తో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ వజ్ర గ్రౌండ్స్ నుంచి.